ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
టిక్ టాక్ యాప్ భారతదేశంలో ఈ మధ్య కాలంలో బాగా ప్రాచుర్యం పొందిన యాప్ ఇది. అది ఎంతలా అంటే కేవలం మన దేశంలోనే ఈ యాప్ను దాదాపు ముప్పై కోట్ల మంది డౌన్లోడ్ చేసుకున్నారట. ఇంతమంది డౌన్లోడ్ చేసుకున్నారంటే దీని క్రేజ్ ఏంటో అర్థం చేసుకోవచ్చు మరి. అలాంటి టిక్ టాక్ ఇప్పుడు ఇండియాలో బ్యాన్ అయింది. మన ఇండియాలో టిక్ టాక్ బ్యాన్ అవడం వల్ల ఆ కంపెనీకి ఎన్ని లక్షల డాలర్లు నష్టమో తెలిస్తే మీకు ఖచ్చితంగా దిమ్మ తిరిగిపోద్ది. వివాదాస్పద టిక్ టాక్ యాప్ ని భారత్లో బ్యాన్ చేయడంతో ప్రముఖ చైనీస్ కంపెనీ బైట్ డాన్స్ కు రోజుకు ఐదు లక్షల డాలర్లు అంటే దాదాపు మన కరెన్సీలో మూడున్నర కోట్ల రూపాయల ఆదాయం నష్టపోతుందట. దీంతో టిక్ టాక్ ఇండియాలో బాగా ప్రాచుర్యం పొందడంతో పాటు ప్లే స్టోర్ లో టాప్ డౌన్లోడ్స్ తో దూసుకెళ్తోంది. ఆడియో వీడియో ఎడిటింగ్ యాప్ గా ముందుకు వచ్చిన టిక్ టాక్ అటు స్మార్ట్ ఫోన్ సెల్ఫీ ఫీవర్ కు మరింత బూస్ట్ నిచ్చింది. ఇండియాలో దాదాపు ముప్పై కోట్ల మంది యూజర్లు ఈ యాప్ ను డౌన్లోడ్ చేసుకున్నారంటే దీని క్రేజ్ ఎంతో అర్థం చేసుకోవచ్చు. అదే సమయంలో ప్రపంచవ్యాప్తంగా కూడా టిక్ టాక్ కు వందల కోట్ల డౌన్లోడ్లున్నాయి. ప్రముఖ అనలిటిక్స్ సంస్థ సెన్సార్ టవర్ tiktok డౌన్లోడ్స్ ప్రపంచంలోనే అత్యంత వేగంగా డౌన్లోడ్ చేసుకున్న యాప్ గా గుర్తించింది. ఇదిలా ఉంటే ఈ నెల మొదటి వారంలో భారత్ లో టిక్ టాక్ యాప్ ను నిషేధిస్తూ కేంద్ర టెలికమ్యూనికేషన్ శాఖ నిర్ణయం తీసుకుంది. ప్లే స్టోర్ లోను ఇతర ఏ తరహా ప్లాట్ఫామ్ లోనూ టిక్ టాక్ యాప్ ను తొలగించాలని ఆదేశించింది కేంద్ర టెలికమ్యూనికేషన్ శాఖ. దీంతో గూగుల్ తమ ఇండియన్ ప్లే స్టోర్ నుంచి టిక్ టాక్ ను తొలగించింది. ముఖ్యంగా శృంగారాన్ని ప్రోత్సహించేలా టిక్ టాక్ ఉందని ఫిర్యాదులు అందడంతో న్యాయస్థానం ఈ యాప్ ను బ్యాన్ చేస్తూ కఠిన నిర్ణయం తీసుకుంది. ఇదిలా ఉంటే టిక్ టాక్ సక్సెస్ ఇచ్చిన జోష్ తో భారత్ లో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టాలని కూడా బైట్ డాన్స్ సంస్థ భావిస్తున్న తరుణంలో టిక్ టాక్ బ్యాన్ చేయడం శరాఘాతం అనే చెప్పొచ్చు. ఈ బ్యాన్ విలువ రోజుకి మూడున్నర కోట్ల నష్టమని, అలాగే దాదాపు రెండు వందల యాభై మంది ఉద్యోగాలు ఎగిరిపోయే ఛాన్స్ ఉందని బైట్ డాన్స్ అంచనా వేస్తుంది. మరి ఇండియాలో టిక్ టాక్ బ్యాన్ చేయడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో రాయండి. టిక్ టాక్ బ్యాన్ చేయడం సరేదని మీరు గనక భావిస్తే ఈ వీడియోను లైక్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని, మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం దయచేసి మరవకండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.